Hi hello, welcome back to our channel mana style mana fashion మన స్టైల్లో. ఓకే, ఈరోజు మన ఛానల్లో వచ్చేసి మన ఫ్యాషన్లో పట్టు శారీ అండి. పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ చూడండి. దీనికి తగ్గట్టుగా చీర కొంగు కుచ్చెళ్ళు అలాగే విత్ బ్లౌజ్తో చూపిస్తున్నాము. బ్లౌజ్ కూడా మ్యాచింగ్ బ్లౌజ్ డిజైన్ చూపిస్తున్నాము చూడండి. శారీ వచ్చేసి థిక్ పింక్ అలాగే గ్రీన్ కాంబినేషన్ అండి. చూసారుగా, కుచ్చెళ్ళు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు కుచ్చెళ్ళు చూడండి. కుచ్చెళ్ళు అయితే లాంగ్ కాదు, షార్ట్ కుచ్చెళ్ళు. ఓకే, దానికి వచ్చేసి హెవీగానే బిళ్ళలు పెట్టేసాము. చూసారా, దానికి థ్రెడ్ వచ్చేసి పింక్ అండ్ గ్రీనే తీసేసుకున్నాము. ఓకే, చూసారుగా, ఇవి చూడ్డానికి కష్టంలా ఉన్నాయి కానీ కుట్టడం చాలా ఈజీ అయిపోయింది. చూసారుగా, మధ్యలో ఒక పూస వచ్చేసింది. ఓకే, ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి ఇలాగా. ఓకే, చాలా ఈజీ ప్రాసెస్. ఎందుకంటే దీని శారీ కాంబినేషన్ అయితే బాగానే ఉంటుంది. ఏ డ్రెస్కైనా కానీ దేనికైనా కానీ పింక్ గ్రీన్ కాంబినేషన్ బాగుంటుంది. చూసారుగా, పింక్లో కానీ థిక్ పింక్ అండి. ఓకే, మీకు శారీ వచ్చేసి శారీ పైన గోల్డ్ ఫ్లవర్స్ వచ్చాయి. ఓకే, చూస్తున్నారు కదా. ఎనీవే, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, చూపిస్తున్నాను చూడు, గ్రీన్కి గ్రీను, పింక్కి పింక్ థ్రెడ్ కుచ్చెళ్ళు. శారీ ఎలా ఉన్నదన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే ఓకే, బ్లౌజ్ వచ్చేసింది. బ్లౌజ్ చూసేయండి. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ మొత్తం డిజైన్కి అయితే మొత్తం పింక్ ఉపయోగించేసాము చూసారా. ఓకే, దీనికి థ్రెడ్ అయితే లాడ్లకి థ్రెడ్ ఉపయోగించాము, నైస్ థ్రెడ్ చాలాను. దాన్ని కుచ్చెలు మాత్రం హెవీగానే పెట్టాము చూసారా. ఓకే, డిజైన్ చూడండి. దీనికి బిళ్ళలు పెట్టేసాము. ఓకే, దీనికి ఉపయోగించేసింది వచ్చి ఓన్లీ క్లాత్, ఒక్కసారి మాత్రం లేస్ ఉపయోగించాము అంతే. చూసారుగా, కుచ్చెళ్ళకి ఇవి హెవీగానే పెట్టేసాము. థ్రెడ్ మాత్రం చాలా నైస్దే ఉపయోగించాము, చాలా బాగుంటుంది. ఓకే, బిళ్ళలు అతికించేసాము. తర్వాత లేస్ అదిగోండి, ఒక లేస్ మాత్రం ఫింగర్తో చూపించాను. తర్వాత అది వచ్చేసి క్లాత్తోనే పైప్ లాగా చేసేసాం. ఓకే, ఇంకా అంతా అది పింక్ క్లాత్తో అక్కడక్కడ పూసలు వేసేసాము. తర్వాత ఆ బిళ్ళలు వేసి కనిపించేసాము. ఓకే, దీని కాంబినేషన్ వచ్చేసి ఇదే అండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.